చూసారు కదా, చాలా కాలం తర్వాత సైకిల్ రిపేర్ చేస్తూ ఉంటే చూసిన నాకు చాలా సంతోషం అనిపించింది. ఏం పేరు అన్న నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఈ మషివాగుల కృష్ణ అని ఉన్నాడు. సైకిల్ రిపేర్ చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. రిమ్ము అసలు సైకిల్ని ముట్టుకోకనే చాలా రోజులు అవుతా ఉంది కదా, అట్లాంటిది కృష్ణ అన్న ఇక్కడ సైకిల్ రిపేర్ చేస్తూ ఉంటే సంతోషం అనిపించింది. ఆ పనిముట్లు, ఆ పంక్చర్ వేయడం కోసము ఆ శాండ్ పేపరు, ఇట్లా పంచర్లు వేసే ఈ వస్తువులు. మీరు ఎన్ని రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇవి ఈ పంచర్ సామాన్లు, సైకిల్ సామాన్లు ఇవి చూడక? ఇది ఫ్రెండ్స్ అన్నది షాపు మషివాగ్ దగ్గర సైకిల్ పంచర్లు చేస్తూ ఉన్నారు. ఒక సంతోషం అనిపించింది కదా. వాస్తవంగా ఏంటంటే మనము ఈ బ్యాటరీ బళ్ళని, పెట్రోలు డీజిల్ వాహనాల మీద తిరుగుతూ ఉంటాం. అవి ఖర్చు తక్కువ అనే ఆలోచిస్తాంలే కానీ కొంపలు మునిగిపోయే పనులు మనకేముండవు. రూపాయి ఖర్చు లేకుండా వామప్స్ ఆరోగ్యం చేసినట్టు కూడా ఉంటుంది. ఆ సైకిల్ ఏమన్నా మూలకు పడ్డాయి ఉంటే, సైకిల్ మరమ్మతు చేసే షాపులు ఉంటే ఇలా మరమ్మతు చేయించుకోండి, సంతోషం. Okay, thank you friends, bye.
ఏమని ఏమని ఉన్నది కానీ అది అప్పుడే ఇప్పుడు టైం పెట్టాను.
ఇస్తా ఇస్తా. మామూలుగా సైకిల్ రిపేర్ ఎన్ని రోజులకు ఒకటి వస్తుంది అన్న?
నాయన
సైకిల్ వస్తూ ఉంటాయా రిపేర్కి?
నాకు లెక్క ఉండదన్న, వస్తున్నాడు చేస్తూనే ఉంటా పంచర్లు పంచర్లు
రోజుకు ఒకటి రెండు అన్న వస్తాయా?
చేస్తూనే ఉంటా, బండ్లు సైకిళ్ళు అవి చేస్తూనే ఉంటా, ఏదో ఒకటి
సైకిళ్ళు అయితే వస్తూ ఉంటాయి కదా.
వస్తూనే ఉంటాయి.
ఓకే,
బాగా సాగుతాను.
దానికి రుద్దు.
గుడ్డున్నది పట్టాలి పొక్క
టూ వీలర్లు, ట్రాక్టర్లు, బండ్లు, ఆటోలు, మ్యాజిక్లు
అని
ఓకే,
పోదామా?
ఆగా.
ముందు అక్కడ సిక్కబెట్టి వెనక్కి.
ముందరికి.
అదే.
కొనుక్కోండి.